ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. భగవద్భక్తులందరికీ నమస్కారం. నేను ఈ వీడియోలో మీకు ఒక లక్ష్మీ మంత్రాన్ని చెప్పబోతున్నాను. ఈ లక్ష్మీ మంత్ర పఠనం వల్ల ఎప్పుడూ ధనానికి డబ్బుకు కొదవరాదు. అవసరార్థం ఎంత కావాలో అంత డబ్బు అందుతూ ఉంటుంది. మన అవసరం తీరిపోతూ ఉంటుంది. ఏ రకమైనటువంటి మానసిక ఇబ్బందులు కానీ, లేకపోతే డబ్బుకు సంబంధించిన ఇబ్బందులు కానీ, డబ్బు లేదని బాధపడాల్సినటువంటి పరిస్థితి కానీ ఎప్పుడూ రాదు. ఈ మంత్రాన్ని మీరు నిత్యం సాయంత్రం పూట, అంటే సూర్యాస్తమయం అయిపోయిన తర్వాత, పూర్తిగా సూర్యుడు కనిపించకుండా పోయిన తర్వాత మీరు స్నానం చేసి మీ పూజా గదిలో కూర్చొని ఈ మంత్రాన్ని 108 సార్లు జపించాలి. ఈ విధంగా నిత్యం జపిస్తూ ఉంటే, అంటే మధ్య మధ్యలో ఎప్పుడైనా మన అవసరార్థం మనం జపించలేకపోవచ్చు, అది లెక్కలేక రాదు. కానీ ఉన్నంత వరకు మెజారిటీగా నిత్యం జపిస్తూ ఉంటే ఖచ్చితంగా ఆ డబ్బు అనేది ఒక ఫ్లో లాగా వస్తూ ఉంటుంది, ఒక ప్రవాహంలాగా వస్తూ ఉంటుంది. మీ చేతిలోంచి డబ్బు వెళ్ళిన తర్వాత వెంటనే మళ్ళీ ఆ డబ్బు ఏదైతే ఖర్చు పెట్టారో మీరు, అది మళ్ళీ పూర్తి పూరించేటువంటి పరిస్థితి వస్తుందన్నమాట. ఇది చాలా అనుభవపూర్వకంగా సిద్ధులు చెప్పినటువంటి మంత్రం. ఇది అనేక వేల ఏళ్లుగా ఈ మంత్ర జపం మన హైందవంలో ఉంది. దీన్ని గృహస్థులందరూ కూడా పఠించి తమ ఈతి బాధల్ని దూరం చేసుకునేటువంటి పరిస్థితి ఈ మంత్రానికి ఖచ్చితంగా ఉంటుందన్నమాట. ఈ మంత్రం ఏంటంటే, నేను స్క్రీన్ మీద కూడా ఈ మంత్రాన్ని ఇస్తాను. మీరు చక్కగా, నేను 1కి 2 సార్లు చదివి వినిపిస్తాను. ఆ ఉచ్చారణ కూడా మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఆ విధంగా మీరు దీన్ని రోజు 108 సార్లు సూర్యాస్తమయం తర్వాత జపించండి. మంత్రం ఏంటంటే, ఓం గ్లౌం శ్రీం అన్నం మహాన్నం మే దేహ్యాన్నాధిపతయే మామాన్నం ప్రదాపయ స్వాహ. శ్రీం గ్లౌం ఓం. ఓం గ్లౌం శ్రీం అన్నం మహాన్నం మే దేహ్యాన్నాధిపతయే మామాన్నం ప్రదాపయ స్వాహ. శ్రీం గ్లౌం ఓం. ఈ మంత్రాన్ని నిత్యం సూర్యాస్తమయం తర్వాత 108 సార్లు జపిస్తే డబ్బు మనకు ఖర్చులకు అవసరమైనంత ఒక ప్రవాహంలాగా వస్తూ ఉంటుందన్నమాట. ఎప్పుడూ ఇంట్లో డబ్బుకు కొదవరాదు.